ఈ రోజు మన టాపిక్ సాధారణ నాడీ వ్యవస్థ వ్యాధులు, కారణాలు, లక్షణాలు మరియు చికిత్స వీటి గురించి తెలుసుకోబోతున్నాము. పరిచయం. నాడీ వ్యవస్థ శరీరంలోని అన్ని కార్యకలాపాలను నియంత్రిస్తుంది. వాటిలో కదలిక, సంచలనం, ఆలోచన మరియు సమన్వయం ఉన్నాయి. ఇది మెదడు, వెన్నుపాము మరియు నరాలను కలిగి ఉంటుంది. నాడీ వ్యవస్థ ప్రభావితమైనప్పుడు, ఇది రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేసే తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. స్ట్రోక్. కారణాలు: మెదడుకు రక్త ప్రవాహం నిరోధించబడినప్పుడు లేదా రక్తనాళం చీలిపోయినప్పుడు స్ట్రోక్ సంభవిస్తుంది. అధిక రక్తపోటు, మధుమేహం, ధూమపానం మరియు గుండె జబ్బులు సాధారణ కారణాలు. లక్షణాలు: శరీరం యొక్క ఒక వైపున ఆకస్మిక బలహీనత, మాట్లాడటంలో ఇబ్బంది, దృష్టి మసకబారడం, తీవ్రమైన తలనొప్పి మరియు సమతుల్యత కోల్పోవడం. చికిత్స. అత్యవసర వైద్య సంరక్షణ అవసరం. చికిత్సలో గడ్డకట్టే మందులు, కొన్ని సందర్భాల్లో శస్త్రచికిత్స మరియు పునరావాస చికిత్స ఉన్నాయి. మూర్ఛ. కారణాలు: మెదడులో అసాధారణ విద్యుత్ కార్యకలాపాల వల్ల మూర్ఛ వస్తుంది. ఇది జన్యుపరమైన కారకాలు, తల గాయం, మెదడు ఇన్ఫెక్షన్ లేదా స్ట్రోక్ వల్ల కావచ్చు. లక్షణాలు: పునరావృత మూర్ఛలు, స్పృహ కోల్పోవడం, కండరాల కుదుపు, గందరగోళం మరియు తదేకంగా చూడటం. చికిత్స. మూర్ఛ నిరోధక మందులు మూర్ఛలను నియంత్రించడంలో సహాయపడతాయి. తీవ్రమైన సందర్భాల్లో శస్త్రచికిత్స లేదా నరాల ప్రేరణ చికిత్స అవసరం కావచ్చు.
పార్కిన్సన్స్ వ్యాధి కారణాలు. డోపమైన్ ఉత్పత్తి చేసే మెదడు కణాల నష్టం వల్ల పార్కిన్సన్స్ వ్యాధి వస్తుంది. వయస్సు మరియు జన్యుపరమైన కారకాలు ప్రమాదాన్ని పెంచుతాయి. లక్షణాలు: చేతుల్లో వణుకు, నెమ్మదిగా కదలిక, కండరాల దృఢత్వం, సమతుల్యత సరిగా లేకపోవడం మరియు మాట్లాడటంలో ఇబ్బంది. చికిత్స. డోపమైన్ స్థాయిలను పెంచడానికి మందులు, ఫిజికల్ థెరపీ మరియు అధునాతన సందర్భాల్లో లోతైన మెదడు ఉద్దీపన శస్త్రచికిత్స. అల్జీమర్స్ వ్యాధి కారణాలు. అల్జీమర్స్ అనేది ప్రధానంగా వృద్ధులను ప్రభావితం చేసే ప్రగతిశీల మెదడు రుగ్మత. ఖచ్చితమైన కారణాలు తెలియవు, కానీ జన్యుశాస్త్రం మరియు వయస్సు పాత్ర పోషిస్తాయి. లక్షణాలు: జ్ఞాపకశక్తి కోల్పోవడం, గందరగోళం, వ్యక్తులను గుర్తించడంలో ఇబ్బంది, మానసిక స్థితి మార్పులు మరియు రోజువారీ కార్యకలాపాలలో ఇబ్బంది. చికిత్స. చికిత్స లేదు, కానీ మందులు వ్యాధి పురోగతిని నెమ్మదిస్తాయి. కాగ్నిటివ్ థెరపీ మరియు కుటుంబ మద్దతు ముఖ్యమైనవి. మల్టిపుల్ స్క్లెరోసిస్ కారణాలు. ఎంఎస్ అనేది స్వయం ప్రతిరక్షక వ్యాధి, ఇక్కడ రోగనిరోధక వ్యవస్థ నరాల పొరలపై దాడి చేస్తుంది. జన్యుశాస్త్రం మరియు పర్యావరణ కారకాలు దోహదం చేస్తాయి. లక్షణాలు: కండరాల బలహీనత, తిమ్మిరి, దృష్టి సమస్యలు, అలసట మరియు సమన్వయ సమస్యలు. చికిత్స. రోగనిరోధక శక్తిని తగ్గించే మందులు, స్టెరాయిడ్లు మరియు ఫిజికల్ థెరపీ లక్షణాలను నిర్వహించడానికి సహాయపడతాయి.
మైగ్రేన్ కారణాలు. మెదడు రసాయనాలు మరియు నరాల మార్గాల్లో మార్పులతో మైగ్రేన్ ముడిపడి ఉంటుంది. రెండు కారణాలలో ఒత్తిడి, నిద్ర లేకపోవడం, ప్రకాశవంతమైన కాంతి మరియు కొన్ని ఆహారాలు ఉన్నాయి. లక్షణాలు: తీవ్రమైన తలనొప్పి, వికారం, వాంతులు, కాంతి మరియు శబ్దానికి సున్నితత్వం. చికిత్స: నొప్పి నివారణ మందులు, జీవనశైలి మార్పులు మరియు నివారణ మందులు తలనొప్పి దాడులను తగ్గిస్తాయి. నివారణ చిట్కాలు: ఆరోగ్యకరమైన జీవనశైలిని నిర్వహించండి. సమతుల్య ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ధూమపానం మరియు మద్యం మానుకోండి. ఒత్తిడిని నిర్వహించండి. క్రమం తప్పకుండా వైద్య పరీక్షలు చేయించుకోండి. ముగింపు. నాడీ వ్యవస్థ వ్యాధులు అన్ని వయసుల వారిని ప్రభావితం చేస్తాయి. ముందస్తు రోగ నిర్ధారణ, సరైన చికిత్స మరియు ఆరోగ్యకరమైన అలవాట్లు జీవిత నాణ్యతను బాగా మెరుగుపరుస్తాయి. మీరు ఏవైనా నాడీ సంబంధిత లక్షణాలను గమనించినట్లయితే, వెంటనే వైద్యుడిని సంప్రదించండి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.